ఈ ఉజ్జయిని నగరంలో రాత్రంతా నగర సంచారం చేసి తెల్లవారి వేళ కాళికాదేవి గుళ్ళోకి వస్తుంది నువ్వు వెళ్ళి గుళ్ళో కూర్చుని తలుపులేసి కూర్చు తెల్ల తెల్లవారు అమ్మవారు వచ్చేస్తుంది లోపలికి వెళ్ళిపోవాలి ఇప్పటికీ వారణాసిలో వారాహి ఎలా తిరుగుతుందో అలా తిరుగుతుంది కాళికాదేవి అమ్మవారి అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు ఏ కారణాలకి పొందారు అని అడిగారు అనుకోండి ఈ కారణానికి పొందారు అని చెప్పడం కూడా చాలా కష్టం ఎందుకో అండి కాళిదాస మహాకవి ఏ కారణం చేత పొందాడు అని నన్ను అడిగారు అనుకోండి విశ్వాసంతో పొందాడు అని అలాంతే ఎందుకు పొందాడు గొర్రెలు కాసుకునేటటువంటి వాడు ఒక మహారాజు యొక్క కుమార్తెకి పతి అయ్యాడు అయిన తర్వాత మొట్టమొదటి రోజు రాత్రి ఆయన యొక్క నిజస్వరూపం తెలిసిపోయింది అక్షరం ఒక్క రానివాడని చీకటి పడిపోయింది ఆ రాజకుమార్తెండి ఇంతటి నిరక్షర కూర్చువి మా తండ్రి బాధపడతాడు నువ్వు అల్లుడు అని తెలిస్తే నా మీద పగబట్టిన గురువు నిన్ను నాకు భర్తని చేశాడు పెట్టుకోకు ఈ ఉజ్జయిని నగరంలో రాత్రంతా నగర సంచారం చేసి తెల్లవారే వేళ కాళికాదేవి గుళ్ళోకి వస్తుంది నువ్వు వెళ్ళి గుళ్ళో కూర్చుని తలుపులేసి కూర్చోవు ఆయనకున్నది మొండితనం ఆ మొండితనాన్నే ఆస్తిగా ఆధారంగా చేసుకుని ఈశ్వరానుగ్రహం పొందగలిగినటువంటి శక్తిని ప్రచోదనం చేసింది ఆవిడ కాబట్టి నీవు వెళ్ళి కాళికాదేవి ఆలయంలో తలుపులు వేసి కూర్చోవు తెలవారు తుండగా అమ్మవారు వచ్చేస్తుంది లోపలికి వెళ్ళిపోవాలి ఇప్పటికీ వారణాసిలో వారాహి ఎలా తిరుగుతుందో అలా తిరుగుతుంది కాళికాదేవి లోపలికి వెళ్ళడానికి ఆవిడ తలుపులు తెరుస్తుంది నువ్వు బిడాయించి కూర్చోవు ఎవడు రా లోపల తలుపులు తీ అంటుంది నువ్వు ఆయనకేం రాదు అప్పటికి కాళిదాసు గారికి రెండు మాటలు చెప్తా ఈ రెండే అనుంది ఏమిటన్నారు కాళీ విద్య కాళీ విద్య ఈ రెండు మాటలే అను ఆయన అన్నాడు విద్య అనలేకపోయాడు కాళిదాసు కాళీ ఇద్య కాళీ ఇద్య అన్నాడు పోనీ అదే అనో ఈ మొండి అమ్మవారి దగ్గర చూపించు వెళ్ళిపోయి కాళికాదేవి గుళ్ళో కూర్చున్నాడు వచ్చేసింది తల్లి తెల్లవారుతుండగా తలుపు చప్పుడు చేసింది తీయలేదు తోసింది తీయలేదు ఎవడు ఆ తలుపు తీయండి అమ్మవారే తలుచుకుంటే తలుపులు తీయలేనంత బలహీనురాలండి కాళికాదేవి కాదు వచ్చిన ఆవిడ తనని అనుగ్రహించగలదు గొర్రెలు కాసుకునేవాడిని నాకు ఆవిడ ఎలా ఇస్తుందండి కవిత్వం అని అడగకుండా కూర్చున్నాడు వీడి విశ్వాసం చూద్దాం ఏం చేస్తాడో ఒరే తలుపు తీస్తావా తీవా ఏమీ లేనమాట ఖాళీ ఇద్య తలుపు తీస్తావా తీవా ఈవిడ విద్య కావాలని ఆయన ఆఖరికి ఆవిడ ప్రసన్నురాలైంది సహభాష్ ఎంత నమ్మ కనరానా మీద అనుకుంది ఆ నాలుక తలుపు సందులోంచి బయట పెట్టింది ఇప్పుడు తలుపు కొద్దిగా తీసి విద్య ఇస్తే కానీ తలుపు తీయడనమాట విద్య లేనివాడు కాబట్టే తలుపు తీసుకోగలదని తెలుసుకోలేకపోయాడు విద్యనిచ్చిన తల్లి తలుపే తీయలేదా తెలుసుకోలేకపోయాడు తలుపు నేను వేసేయగలన ఆవిడ రాకుండా ఈ మొండితనం విశ్వాసంగా మారిపోయింది అమ్మవారి మీద ఇప్పుడు నాలుకొక్కటే బయటెట్టాడు ఎడంచేతో దాన్ని ఇలా లాగి రాసేసింది బీజాక్షరాలు తలుపు తీశాడు మాణిక్యవీణా ముపలాయంతీం మదా లసాం మంజులవగ్విలాసాం నీలజ్యుతి కోమలాంగీం మా తంగ కన్యా మనసాస్మరామి చతుర్భుజే చంద్ర కళావత కుచోన్నతే కుంకుమరాగశే హస్తే నమస్తే జగదేక మాత అంటూ మహానుభావుడు శ్యామలా దండకం చేశాడు మీకు అందరికీ తెలుసా శ్యామలా దండకం అత్యద్భుతమైనటువంటి దండకం ఆవిడ ఎక్కడ ఉంటుందో దగ్గర నుంచి చెప్పేశాడండి శ్యామలా దండకంలో जय जननीसुधा मुद्रांतृजन्म निग्दीपूबिल्रुमाक काियवास प्रियलोक्रिए सादरारब्ध संगीत संभावना संभ्रमा नीपस्र गाबद्ध चूलिकेत्रिके सेखरीभूत सीता काम यूखावी नग्दस्नग्धनीलाल कश्रेणी श्रृंगारिते लोक संभावि काम लीला दनुसिलतापुष्पंदोह सन्देह कुर्नाशिकाचना లామాభిరామే సురామే రమే ప్రోల్ల సత్వాలికా ముక్తిక శ్రేణికా కుండల नीलिकुंडलो मंडिदभाष गंडस्थल यस्तूरीका पत्ररेखा समुभूत सौरभ्य सा सीभवन्म्रताीश्वरे भास्वरे वल्लिवादन प्रकृति दशाबद्ध ताटंक भूषा विशेषावित सिद्धसन्मा अद्धदंडकमंत्रात्मक चक्रात्मक पा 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 देवी तुभ्यं नमो देवी तुभ्यं नमो देवी तुभ्यम नमह अदाल అంతే సర్వ విద్యలు కరతలామలకమైపోయాయి మహానుభావుడికి ఇప్పుడు అమ్మవారి అనుగ్రహం అంటే ఏమిటో చూపించాడు ఆయన దంత పంక్తిలో అంతే అమ్మవారి అనుగ్రహం ఇప్పుడు చెప్పండి కాళిదాసు గారు అమ్మవారి అంతటి మహాజ్ఞాని కావడానికి ఏమి అర్హత కలిగినవాడు అని మీరు నన్ను అడిగారు అనుకోండి నేనేం చెప్పవలసి ఉంటుంది మీకు విశ్వాసమే భక్తితో కూడిన కర్మాచరణము ఆ స్థాయికి వెళ్ళిపోయిందంతే ఆ రోజులలో ఆశ్చర్యం అండి ఆయన పేరే కాళిదాసు అయిపోయింది అంతే ఇంకో పేరు లేదే ఆయనకి ఆయన పేరే కాళిదాసు మహానుభావుడు ఉజ్జయిని రాజ్యంలోకి వెళ్ళి నగరానికి వెళ్ళారు భోజరాజు గారి పరిపాలిస్తున్న చోటికి భోజరాజు గారి ఆస్థానంలో ఏకసంతాగ్రాహి ఏకసంతాగ్రాహి ద్విసంతాగ్రాహి త్రిసంతాగ్రాహి అని ఉండేవారు ఒక్క మాటు పద్యం చెప్తే ఏకసంతాగ్రాహి గ్రహించి చదివేస్తాడు చెప్పిన అయినా ఏక జరిగితే రెండు మాటలు విని ద్విసంతాగ్రాహి జరుగుతాడు ద్విసంతాగ్రాహి ఏకసంతాగ్రాహి చదివిన వాడి దీవిని త్రిసంతాగ్రాహి కలుగుతాడు వీళ్ళు ముగ్గురు చదివంటారు వాడి సొంత కవిత్వం కాదు మహాప్రభో ఎక్కడో ఉన్నదే వీడు చదివాడంటారు రాజు శిక్ష వేసి పంపిస్తుండేవాడు ఏ కవిని భోజరాజు దగ్గరికి రానిచ్చేవారు కాదు కాళిదాసు గారు అమ్మవారి అనుగ్రహంతో కనిపెట్టారు వీళ్ళు భోజరాజు దగ్గరికి కవుల్ని చేరనివ్వట్లేదు అని ఏమీ తెలియని వారిలా వెళ్ళారు వీళ్ళ దగ్గరికి వెళ్ళి అయ్యా నేను పేద బ్రాహ్మణుండే ఏమి ఐశ్వర్యం లేదు భోజరాజు గారి దర్శనం చేయిస్తే ఓ శ్లోకం చెప్తాను దానివల్ల నాకు ఏడా నాలుగు ఇస్తాడు అనుకుంటున్నాను తప్పకుండా చేయిస్తాం కానీ నీకేమొచ్చు శ్లోకం చెప్పు అన్నాడు ఆయన అన్నాడు అస్థివద్భక్ అస్థివద్భవచ్చల్లవత్ తెల్ల కుక్కవత్ రాజతే భోజతే కీర్తి దంతవత్ అన్నాడు భోజరాజు గారి కీర్తి ఎలా ప్రకాశిస్తోందో తెలుసా అస్థి అంటే ఎముక ఎముక ఎంత తెల్లగా ఉంటుందో భోజరాజు గారి కీర్తి అంత తెల్లగా ఉంది బకవచ్చ అంటే కొంగ ఎంత తెల్లగా ఉంటుందో భోజరాజు గారి కీర్తి అంత తెల్లగా ఉంది చల్ల అంటే మజ్జి ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లగా ఉంది తెల్ల కుక్కవత్ తెల్ల కుక్క ఎలా ఉంటుందో అంత తెల్లగా ఉంది రాజతే భోజతే కీర్తి పునఃసన్యాసి దంతవత్ సన్యాసి దంతాలు ఎంత తెల్లగా ఉంటాయో అంత తెల్లగా ఆయన కీర్తి ఉంది దానికి వివరణ మాత్రం నన్ను లేని లేనిపో కాబట్టి సన్యాసిదంతవత్ సన్యాసి దంతాలంత తెల్లగా ఆయన కీర్తి ప్రకాశిస్తోంది అన్నారు ఇప్పుడు ఈ శ్లోకం విని వీళ్ళు అనుకున్నారు ఇంత చేతకానికి కవులున్నారు లోకంలో అనుకుంటాడు రాజు వీడిని అనుకున్నారు ఈయన ఆ కవులు మాట్లాడుతున్నప్పుడు కనిపెట్టారు ఏకసంతాగ్రాహికి కొద్దిగా నత్తి ఉంది టకారం డకారం మకారం నకారం పలకదు బాగుందనుకున్నారు మర్నాడు రావయ్య తీసుకెడతాం భోజరాజు గారి దగ్గరికి అన్నారు తీసుకెళ్ళారు భోజరాజు గారి దగ్గరికి తీసుకెళ్లి కూర్చోపెట్టారు ఈయన ఒక కవిటండి మీకు ఏదో శ్లోకం చెప్తాట అన్నారు ఏది చెప్పమన్నారు భోజరాజు గారు

పదౌటేటి పటేటి టేటి టొర సత్ప్రఖ్యాతి సత్యాదయ అన్నారు అందులో ప్రారంభమే జకారం షజ్జామజ్జకర జవి జవసుధా జలాంశమజ్జా కిరేటి టేటి టిధరే కణ కణ చాజ్యూల లుభ్రం భ్రమ ఈ మాట అనేటప్పటికీ వాడు అదిరిపోయాడు ఏకసంతాగ్రహ ఇది ఏమిట్రో ఈ జకారాలు ఏమిటి ఈ అల్లరేమిటి శ్లోకం ఏమిటి పాదౌటేటి పటేటి టేటి ఏది పలకదు అలా ఉండిపోయాడు దేవుటి నిన్న చెప్పిన శ్లోకం వాళ్ళు చెప్పట్లేదు ఏమిటి ఇప్పుడు ఇది వినగానే భోజరాజు గారి తూర్పు దిక్కుకున్నవారు వారు అని దక్షిణానికి తిరిగారు ఇలాంటివి ఇంకొక మూడు శ్లోకాలు చెప్పారు మూడు దిక్కులు తిరిగి నాలుగు దిక్కుల రాజ్యాన్ని ధార పోసేస్తున్నారు అన్నారు ఇప్పుడు ఆయన తన ప్రజ్ఞ చెప్పాడు మహారాజశ్రీ మన్ జగతి మహారాజ శ్రీ జగతి యశసా తేధితే పరమ పురుషోయం మృగజతే కపర్దీ కైలాసం కరిమర కరివరమ భౌమం కులిశ్ కళానాథం రాహు కమలభవనో హంస మధునా అన్నారు మహారాజా మీ కీర్తి ఎంత తెల్లగా ప్రకాశిస్తోందో తెలుసా నీ కీర్తి విపరీతమైన చల్లతనంతో ప్రకాశించేయడం వల్ల బ్రహ్మగారికి తన హంస వాహనం కనపడ్డం మానేసింది వెతుక్కుంటున్నాడు తెలుపులో కలిసిపోయింది శ్రీ మహావిష్ణువు పడుకుందామంటే పాల సముద్రం కనబట్టలేదు వెతుక్కుంటున్నాడు పరమశివుడు తన ఇంటికి తాను ఎడదామంటే కైలాస పర్వతం కనబట్టలేదు వెతుక్కుంటున్నాడు గ్రహణం రోజున రాహు చంద్రుణ్ణి పట్టుకుందామంటే కనపట్టలేదు ఈ తెలుపులో కలిసిపోయింది వెతుక్కుంటున్నాడు నీ తెలుపు వాళ్ళ త్రిలోకాధిపతుల యొక్క స్థావరాలు కనబడకుండా చేసేసింది అంత తెల్లతనంతో ప్రకాశిస్తోంది నీ కీర్తి అన్నారు అనేటప్పటికీ పరమ సంతోష పడిపోయి అప్పుడు కాళిదాసు గారు వీళ్ళ ముగ్గురి యొక్క ఆగడములను బయట పెట్టారు అప్పుడు వీళ్ళ ముగ్గురిని సంస్థానంలోంచి బయటికి పంపించి కాళిదాసు గారిని తీసుకొచ్చి ఆస్థాన కవిగా వేశాక ఎందరో కవులకు భోజరాజు దర్శనం చేయించారు మహానుభావుడు అమ్మవారి అనుగ్రహంతో అవ అవతల వారి మనస్సులో ఉన్నటువంటి విషయాలను గ్రహించి చెప్పగలిగిన శక్తి ఉండేది కాళిదాసు గారికి ఆయన వినక్కర్లేదు అది ఆయన శక్తి అంటే మీకు నేను ఒక విషయాన్ని మనం చేస్తాను ఆ సంతోషానికి కాళిదాస్ ఒకడు ప్రకాశిస్తున్నాడంటే ఏడిచేవాళ్ళు చాలామంది ఉంటారు లోకంలో కాబట్టి అయ్యో వాడేం చేస్తున్నాడు పోనీ మనమో చేద్దామని ఉండదు వాడిని ఎలా పాడు చేద్దామని చూసేవాళ్ళు ఎక్కువ కాబట్టి కాళిదాసు గారికి భోజరాజు గారి దగ్గర ప్రాపకం ఎక్కువైపోతుంది భోజరాజు గారి దగ్గర కాళిదాసు గారిని ఎలా పాడు చేయాలి నేను ఆయన దగ్గరికి వెళ్ళి అన్నారు మీకు తెలియని విషయం కాదు ఆయన సానివాడలకు తిరుగుతూ ఉంటాడు ఇప్పుడు కొత్తగా చేపలు కూడా తింటున్నాడు మహాప్రభు అంటే ఈ మాట చెప్పగానే ఒకటి భోజరాజుకి తెలుసు కాబట్టి చేపలు కూడా తింటున్నాడు బ్రాహ్మణుడయ్యుండి అంటే శిక్ష వేస్తాడనుకుని చెప్పారు భోజరాజు నవ్వన్నారు ఈ మాటు చేపలు కొనుక్కుడుతుండగా కాళిదాసును పట్టుకుని తీసుకురండి శిక్ష వేస్తానన్నారు అక్కడ లేరు కాళిదాసు గారు కానీ ఆయన అన్నీ తెలుసుకోగలడు కాళిక కాళికాదేవి అనుగ్రహంతో తన మీద మిగిలిన కవులు చాడీలు చెప్పిన విషయం తెలుసుకుని మర్నాడు ఉదయమే అలా వెళ్ళి శాకాహారం అమ్మే కొట్టులోకి వెళ్లకుండా మాంసాహారం అమ్మే కొట్టు దగ్గరికి వెళ్ళి పెద్ద పెద్ద నాలుగు కొనుక్కుని నీళ్లు కారుతున్న చేపలని చంకలో పెట్టుకుని వెళ్ళిపోతున్నారు రోడ్డు మీద ఆ చేపల తోకలు ఇలా ఆడిస్తున్నాయి నీళ్లు కారుతున్నాయి ఆయన్ని పట్టుకుని ఈ మిగిలిన కవులు భోజరాజు గారి యొక్క సమక్షానికి తీసుకెళ్లారు మహాప్రభో తప్పు చేస్తుండగా పట్టరమన్నారు చేపలు పట్టుకెడుతుండగా తీసుకొచ్చాం అదిగో చంకలో చేపలన్నారు తెలియని వాడిలా భోజరాజు అన్నారు కక్షేకిం తవ శంఖలో ఏం పెట్టుకొచ్చావు కాళిదాసు అన్నారు అంటే ఆయన పుస్తకం పుస్తకం పట్టుకొచ్చా ఓహో పుస్తకం పట్టుకొచ్చావా కిముదకం అందులోంచి నీళ్లు కారుతున్నాయే ఏమిటి అన్నారు కావ్యార్థసారోదకం అది ఆ పుస్తకం మహాకావ్య కావ్యం యొక్క సారం అలా కారుతోంది అన్నారు ఓహో అంత గొప్పదే గంధం కిం మంచి వాసన కూడా వస్తుంది ఏమిటా వాసన ఆయన అన్నారు రామ రావణ మహాసంగ్రామ రంగోద్ధవ రామ రావణ సంగ్రామం అయినప్పుడు అక్కడ ఉన్న ధూళి పైకి లేచిందా వాసన మహారాజా ఓహో పుచ్చిం మరి ఏదో తోక కనపడుతోంది వెనక్కి అది ఏమిటన్నారు ఘనతాళపత్రలిఖితం చాలా పెద్ద తాటాకు గ్రంథం ఇది అందుకని తోక కనపడుతోంది కదా ఓహో కిం పుస్తకం హే కవే ఏం పుస్తకం అది అంటే రాజన్ భూసు పటితం రామాయణం పుస్తకం రాజులు బ్రాహ్మణులు అందరూ చదివేటటువంటి పుస్తకం లోకంలో ఏదో రామాయణం నా చక్కలో ఉందని అలాగా ఇలా అన్నారు భోజరాజు గారు ఇలా తీసి అక్కడ పెట్టాడు అది రామాయణ గ్రంథంగా మారిపోయింది సాడీలు చెప్పినటువంటి వాళ్ళ కళ్ళు బైర్లు కమ్మాయి అది కాళిదాసు గారంటే అందుకే ఇప్పటికీ మహాపురుషులు కూడా కాళిదాసు గారి మేఘసందేశం కాళిదాసు గారి అభిజ్ఞాన శాకుంతలం కాళిదాసు గారి రఘువంశం మల్లినాథ సూరంతటి వాడు రఘువంశానికి వ్యాఖ్యానం రాసుకున్నారు కాబట్టి ఆ మహాపురుషుడు చెప్పినటువంటి మాటల్ని ఇప్పటికీ కూడా అన్వయం చేస్తారు చంద్రశేఖర పరమాచార్య స్వామి వంటి మహాపురుషుడు కూడా కాళిదాసు గారు చెప్పినటువంటి విషయాల్ని ఎన్నింటినో తన అనుగ్రహ భాషణాల్లోకి అన్వయం చేసేవారు అంతటి మహాకవి అయి ప్రకాశించారంటే ఆయన నోటి వెంట వచ్చినది సత్యమైపోయేది ఆఖరిని అదే భోజరాజు గారి మరణానికి కారణమైంది మళ్ళీ భోజరాజు గారిని పుట్టించడానికి కారణమైంది ఆఖరికి తరువు చంపురామాయణం విని తరించడానికి కారణమైంది కాబట్టి అటువంటి కాళిదాసు గారు లోకంలో ఆవిర్భవించారంటే అమ్మవారి దంత పంక్తి అది ఆవిడ యొక్క అనుగ్రహం